Mystic vibration numerology. చాలామందికి చాలా డౌట్ ఏమిటి అంటే, ఒకే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాం కదండి, ఆ ఒకే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు కొంతమందిని చాలా బాగుండటం చూస్తున్నాను, కొంతమంది ఫెయిల్ అవటం చూస్తున్నాను, నేను ఇలా న్యూట్రల్గా ఉన్నట్లు చూస్తున్నాను అని మీరు అంటున్నారు. దానికి కారణాలు ఉన్నాయండి. ఒక 3 స్టెప్స్ ఉంటాయి. అఫ్కోర్స్ కొంచెం సీరియస్ మ్యాటర్ అండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక డేట్ ఆఫ్ బర్త్కి మనకి పర్ఫెక్ట్ టైం దొరికిందనుకోండి, ఖచ్చితంగా మనము సెకండ్ మెథడ్లో time plus date of birth ఇక్కడి నుంచి వైబ్రేషన్స్ తీయాలి, ఆ లెక్క పక్కన ఉంటుంది. నెక్స్ట్ టైమ్ ఆఫ్ బర్త్కి ప్లేస్ ఆఫ్ బర్త్, ఈ రెండు వైబ్రేషన్స్ తీసుకుంటామండి. ఇది థర్డ్ ప్రాసెస్. ఫోర్త్ ప్రాసెస్లో date of birth, time of birth, place of birth, మీ పేరు, ఈ 4 లెక్కలు ఒక స్క్వేర్లో పడతాయండి. ఇప్పుడు చూడండి, ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నప్పుడు నెంబర్లు వచ్చాయి, వైబ్రేషన్స్ వచ్చాయి. డేట్ ఆఫ్ బర్త్కి టైమ్ ఆఫ్ బర్త్ యాడ్ చేసినప్పుడు మరికొన్ని నెంబర్స్ వచ్చాయి, మరికొన్ని వైబ్రేషన్స్ వచ్చాయి. టైమ్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని వితౌట్ డేట్ ఆఫ్ బర్త్ చేసుకున్నప్పుడు అక్కడ కొన్ని నెంబర్లు వైబ్రేషన్స్ వస్తాయి. మీ పేరు, ఈ 4 కలిపితే మనకి ఎన్ని నెంబర్స్ ఎన్ని వైబ్రేషన్స్ వస్తాయి. ఈ అన్ని నెంబర్స్ వైబ్రేషన్స్లోంచి కామన్గా ఉన్న నెంబర్స్ వైబ్రేషన్స్ మనం పక్కన పెడతాము. డిఫరెంట్ అవుతున్నటువంటి వైబ్రేషన్స్ నెంబర్స్ ఒక పక్కన ఉంటాయి. ఆ తర్వాత స్టేజ్లో ఈ కామన్గా ఉన్నటువంటి వాటిల్లో మీకు ఎన్ని నెగిటివ్ ఉన్నాయి, ఎన్ని పాజిటివ్ ఉన్నాయి, ఎన్ని నెంబర్స్లోంచి మీకు ఎన్ని నెగిటివ్ వెళ్ళాయి, ఎన్ని పాజిటివ్ వెళ్ళాయి, ఏమన్నా న్యూట్రల్ వచ్చాయా. ఇక్కడ పాజిటివ్గా ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా బాగుంటుంది. అదే డేట్ ఆఫ్ బర్త్ లెక్కలు మనం చేసినప్పుడు నెగిటివ్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ తనకి పెద్దగా ఏం పనిచేయదు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లో 1 అని ఉంటుంది, బట్ పని చేయదండి. ఇంకెక్కడా కూడా ఆ 1 అనేది రివీల్ అవటం కానివ్వండి, మళ్ళీ రిపీట్ అవటం కానివ్వండి జరగనప్పుడు ఆ ఒకటిలో మీకు పేరు పెడితే ఏమీ జరగదు. ఒక్కొక్కసారి 6 అనేది 1లా పనిచేస్తుంది. ఖచ్చితంగా 1లో మనం పేరు పెట్టకపోతే మీ పేరు 6కి యాక్టివేట్ అవ్వదు, పని చేయదు. ఇంకెందుకండి పెట్టుకోవటం? అఫ్ కోర్స్ ఇక్కడ మనం ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఆస్ట్రాలజీలో చేసుకుంటున్నాము అంటే నెంబర్స్ జోలికి రాకండి. 2 are very different అండి. ఆస్ట్రాలజీలో పార్ట్ numerology కానీ కాదు, numerology itself a big part అండి. అసలు numerology లో గ్రహాలు లేవు, రాసులు లేవు, నక్షత్రాలు లేవు అన్నప్పుడు how astrology comes into numerology అండి? మిక్స్ చేయటం మనిషిగా మీ పనేమో నాకు తెలీదు. బట్ ఎప్పుడైనా numerology లో మీరు కేవలం నెంబర్లు, వైబ్రేషన్స్ ఇవన్నీ వేసుకున్నప్పుడు where is the chance for planets చెప్పండి? ఎప్పుడైతే మీకు ప్లానెట్స్కి ఇందులో మనము సోర్స్ కానీ స్కోప్ కానీ ఇవ్వలేదో, ఇక్కడ ఈ రూల్ ఎలా అప్లై అవుతుందండి? రవికి శుక్రుడు శత్రువు, హౌ? గురు శుక్రులు కొట్టుకుంటారా ఇక్కడ? అసలు గురువు శుక్రులు అనేది మనం ఇక్కడ చెప్పట్లేదండి. చెప్పనప్పుడు మీకు numerology లో లాట్ ఆఫ్ స్కోప్ ఉందండి. నెంబర్స్ ఎవ్రీథింగ్ తీసుకురావచ్చు మీరు. నెంబర్స్తోనే మీకు ఏ నెంబర్లు పడవు అని తెలుస్తుంది. మరి గురు శుక్రుల కాంబినేషన్ మహారాజు యోగాన్ని ఇస్తుంది అంటే మీరు గురు శుక్రుల నెంబర్లో పేరు పెట్టుకుంటారా లేదా ఆస్ట్రాలజీ ప్రకారం? మీరు పేరు పెట్టుకోలేకపోతే ఆ గురు శుక్రుల కాంబినేషన్ మీకు వృధా, నీచభంగం అవుతుంది, అది రాజయోగం భంగం అయిపోతుంది. మరి ఇంత చిన్న విషయాన్ని మీరు ఎలా మిస్ అవుతున్నారు? సో కలపొద్దండి. Astrology itself a big ocean, దాంట్లో చాలా ఉంది. అసలు దానిలో దిగి అడుగులు వేసి ఈత కొట్టడానికి 50 ఏళ్ళు పడుతుంది. And the same length numerology అండి. మనకి 1 2 తెలిసిన ఏకి 1 బీకి 2, అది కనీసం నీళ్ళలో దిగటం కూడా కాదు, ఒడ్డు మీద నుంచి లెక్కలు వేయడం అన్నమాట. నీళ్ళలో దిగితే తెలుస్తుంది what is 1, what is 2, what is 3. Totally different అండి. అస్ట్రాలజీని numerology లో కలపడం వల్ల numerology ఆ ఎసెన్స్ పోతుంది. numerology పార్ట్ని తీసుకొచ్చి ఆస్ట్రాలజీలో రవికి 1 శుక్రుడికి 6 అని మీరు ఇచ్చుకుంటున్నారు. ప్లేస్మెంట్ అనమాట, మనిషి ఇచ్చిన placement. Then how it works for mystical levels అండి, how it works for universal levels, అదొకసారి ఆలోచించండి. ఆలోచించినప్పుడు అర్థమవుతుంది. సో నేను అందుకే ఇప్పుడు కాదండి, I mean minimum ఒక గత 26-27 ఏళ్ళ నుంచి కూడా నేను ఎప్పుడూ ఒకటే చెప్పాను, నా పేరులో మీరు రవి శుక్రుల్ని వెతకొద్దు. నేను చేసిన కాంబినేషన్స్లో రవి శుక్రులు ఉండరు. నేను చేసిన కాంబినేషన్లో 1 6 ఉంటుంది, which is very powerful combination అండి. 1 and 8 very very powerful combination. Even 2 7 also most powerful combinations. ఇలాంటివి చూసి నేను పేరు సెలెక్ట్ చేసినప్పుడు నా పేరులో, I mean నేను సూచించిన పేరులో గురు శుక్రులు కొట్టుకోరు, రవి శనులు కొట్టుకోరు. అసలు ఆ ఐడియాలజీ ఇందులో లేదండి. లేనప్పుడు మీరు 41ని బుధుడని ఎలా అంటారండి? 41లో మీకు 4 మీ లెక్కల్లో, నేను కాదు మీ లెక్కల్లో రాహు అని వేసుకున్నప్పుడు రాహువు ఒకటికేమో రవి వేస్తే ఏం కలుస్తుంది మీకు? అది పవర్ఫుల్గా అయినటువంటి బుధుల్లా ఎలా మారుతుంది చెప్పండి? వెన్ మీరు name correction ఆస్ట్రాలజీలోనే చెయ్యాలి అంటే దానికి ఒకే ఒక్క మార్గం అండి. ఆస్ట్రాలజీలో గ్రహాలు, రాసులు, నక్షత్రాలు వీటన్నిటినీ చేసుకుంటూ మీరు పేరుని కూడా గ్రహం తాలూకు అక్షరాలతో, అర్థమైందండి, రాసులకి సంబంధించిన అక్షరాలతో, నక్షత్రాలకి సంబంధించిన అక్షరాలతో మాత్రమే లెక్క వేయాలి. అలా అన్నప్పుడు వీటికి ఏకి 1 బికి 2 రూల్ అప్లై కాదండి. ఈ లెక్క వేరు, అది సాంస్క్రిట్లో కానివ్వండి తెలుగులో కానివ్వండి ఉంటుంది. సో ఆస్ట్రాలజీలో name correction అని కావాలనుకున్న వాళ్ళు ఇలాగే చెయ్యాలి. బట్ దీన్ని చేయటం చేతకాక, తెలియక, ఆ నేర్పు లేక తీసుకువచ్చి numerology లో ఉన్న ఏకి 1 బీకి 2 ఇక్కడ పెట్టారనమాట. మీరు numerology ని వాడుకుంటున్నారా? numerology ఆస్ట్రాలజీని ఎప్పుడైనా టచ్ చేస్తుందంటే టచ్ చేయదు. ఒరిజినల్ numerology ఎప్పుడు ఆస్ట్రాలజీని టచ్ చేయదు. సో ఈ క్లారిటీ మీకుంటే నేను చెప్పే ప్రతి విషయం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.